ఈ దినం మనతో మాట్లాడే అంశము అతడు వర్ధిల్లుట చూచెదవు. వర్ధిల్లుట, అభివృద్ధి పొందుట, విస్తరించుట, వ్యాపించుట, ఈ పదాలన్నీ కూడా ప్రతి ఒక్కరు ఇష్టపడతామండి. ఈ యొక్క సమాజంలో జీవించే ప్రతి వారు కూడా అభివృద్ధిని కోరుకుంటారు, డెవలప్మెంట్ కోరుకుంటారు, వర్ధిల్లతను కోరుకుంటారు. నా కుటుంబం వర్ధిల్లాలి, నా బిడ్డలు వర్ధిల్లాలి, నా కలిగిన సమస్తం వర్ధిల్లాలి. వర్ధిల్లుటకు మూలమైన కేంద్రము ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తున్నాడండి. అదేమనగా దేవుని ఆశ్రయించుట నేర్చుకోండి. దేవుని ఆశ్రయించుట, దేవుని మీద ఆధారపడుట, దేవుని యొక్క సన్నిధిలో నిరంతరము ఆయన మీద డిపెండ్ అవ్వడం నేర్చుకోవాలటండి. ఆధారపడిన వారు సంపూర్ణ ఆధారపడడం అవసరం, సగసగం కాదండి. లేక మనకు అవసరమైనప్పుడు దేవుని మీద ఆధారపడడం, తక్కిన టైంలో వదిలేయడం కాదు. అందుకే కీర్తన రాస్తాడు, మహోన్నతుని చాటు నివసించేవాడే, సర్వశక్తిని నేను విశ్రమించేవాడు, ఆయనే నాకు ఆశ్రయము. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడు, నేను యెహోవాను గురించి చెప్తున్నాను. ఈ దినాన మన ఆశ్రయము ఎవరో తెలిస్తే మన వర్ధిల్లత ఏంటో తెలుస్తుందండి. చాలామంది కుటుంబాల్లో ఆశ్రయము యజమానుడు అవుతారు, ఆశ్రయము యజమానురాలు అవుతుంది, ఆశ్రయము కుటుంబంలో పెద్దలు కానీ బంధువులు కానీ ఎవరో ఒకరు ఆశ్రయకర్తగా తీసుకుంటారండి. కానీ ఒక భక్తునికి ఉండవలసిన మూల లక్ష్యం ఏమనగా మన ఆశ్రయకర్త దేవుడై ఉండాలి. అదే ఇక్కడ ఈ ఉజ్జియా గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనం బయలుపరుస్తున్నాడండి. తన తండ్రి అమజ్యా దేవుని యొక్క సన్నిధి చేర్చబడిన తర్వాత 16 సంవత్సరాలు ఉజ్జియాకు 16 సంవత్సరాలు, జస్ట్ అప్పుడే యవన కాలంలో ప్రవేశిస్తున్నాడండి. 16 సంవత్సరాలు సింహాసనం మీద కూర్చోబెట్టారు. ఈ 16 సంవత్సరాల్లో ఈయన చేసిన కొన్ని మంచి కార్యాల ద్వారాగా ఆశీర్వాదాలు చూచాడండి. అదేమనగా యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. నెంబర్ 1, ఉజ్జియా యవన కాలంలోనే యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించను. రెండోది, దేవుని ఆశ్రయించి నేర్చుకున్నాడండి. ఈ రెండు పనులు చేశాడు. దేవుని ఆశ్రయించాడు కాబట్టి వర్ధిల్లత వచ్చిందండి. ఈరోజు వర్ధిల్లడము అన్నది కీర్తన రాస్తాడు, 112వ కీర్తన 7వ వచనంలో, 122 7వ వచనం చదవండి ఒకసారి.
యెరూషలేము, నిన్ను ప్రేమించువారు
యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు.
నీ ప్రాకారం
కీర్తనగా రాస్తారండి. యెరూషలేమును ఎవరైతే ప్రేమిస్తారంటే తండ్రి అయిన దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారంటారండి. ఇక్కడ వర్ధిల్లడానికి మూలమైన విషయం ఏంటంటే దేవుణ్ణి చెప్పింది చేయాలి, దేవుని యొక్క మాట అంగీకరించాలి, దేవుని యొక్క మాటను బట్టి సాగాలండి. ఇక్కడ భక్తులైన వారు వర్ధిల్లడానికి ప్రార్థన జీవితం కలిగి ఉండాలండి. ఇస్సాకు గురించి రాస్తారు, ఇస్సాకు ఆ దేశమందున్నాడు, విత్తనం వేసి నూరంతల ఫలం పొందెను. అక్కడ దేవుడు అతను ఆశ్రయించాడు కాబట్టి అతను వర్ధిల్లెను అని చెప్పి రాయబడింది. ప్రార్థన ద్వారా వర్ధిల్లత కలుగుతుందండి. ప్రార్థన మూడు రకాలైన ప్రార్థనలు ఉన్నాయి. కొందరట వర్షం కోసం ప్రార్థన చేశారండి. వర్షం పడాలని కొందరు ప్రార్థన చేశారట. ఆ కొందరు వర్షం కోసం ప్రార్థించారు, కానీ ఒక బిడ్డ మాత్రం గొడుగెట్టుకొని అక్కడ నిలబడి ఉన్నాటండి. అంటే నేను ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు వర్షం ఖచ్చితంగా కురిపిస్తాడు. అది విశ్వాసం. విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి. రెండోది ఏంటంటే దేవుని యొక్క వాక్యం ద్వారాగా బిడ్డ సంవత్సరం బిడ్డను తండ్రి పైకి ఇసురుతున్నప్పుడు ఆ బిడ్డ తండ్రి ఎప్పుడైతే పైకి ఇసురుతున్నాడో బిడ్డకు ఒక లాంటి ఒక నిరీక్ష ఉంటుంది. నా తండ్రి నన్ను పట్టుకుంటాడు, నా తండ్రి నన్ను ఖచ్చితంగా పట్టుకుంటాడు, నాకు ఏ అపాయం కలగదు. ఆ యొక్క నిరీక్షణ, ఆ యొక్క ట్రస్ట్, ఆ నమ్మకం ఉంటుంది. కాబట్టి తండ్రి విసిరినప్పుడు ఏమాత్రం భయపడ్డండి. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా ప్రార్థనలో నమ్మకం ఉండాలి, ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, ప్రార్థన నిరీక్షణ కలిగింది ఉండాలండి. నిరీక్షణ కలిగి ఉండాలి. అంటే మన జీవితంలో ఇప్పుడు రాత్రి మనం పడుకుంటామండి, పొద్దుట లేవడానికి మనకు అలారం పెట్టుకుంటాం. ఉదయం లేస్తామో లేదో మనకు తెలియదు, ఉదయం మనం వెలుగును చూస్తాం లేదో మనకు తెలియదు, కానీ మనం అలారం పెట్టుకుంటాం. అంటే దాని అంటే నా దేవుడు మరొక దినాన్ని నాకు ఇస్తాడు అనే యొక్క నిరీక్షణ మనం కలిగి ఉంటామండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా వర్ధిల్లడం ఎంత ప్రాముఖ్యమో ఆ పద్ధతి మనం పాటించాలి. దేవుని ఆశ్రయించేవాడు ప్రార్థన చేయకమానడు, దేవుని ఆశ్రయించేవాడు దేవుని యొక్క మాట వినకమానడు, దేవుని ఆశ్రయించేవాడు దేవుని యొక్క అడుగుజాడలో సాగక మానడండి. ఎవరు వర్ధిల్లంటే దుష్టులు వర్ధిల్లరు. ఎవరు వర్ధిల్లంటే దేవుని యొక్క మాట తిరస్కరించిన వారు వర్ధిల్లరు. దేవుని యొక్క అందుకే రాస్తాడండి, అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడని చెప్పి జ్ఞాని సొలొమోను రాస్తాడు. అతిక్రమాలు అంటే చేసిన పాపాలు, చేసిన అవిధేయత దేవుని దగ్గర ఒప్పుకోకుండా ఎవరైతే దాచుకుంటారో వారు వర్ధిల్లరట.
ఈరోజు వర్ధిల్లుట ఎంత ప్రాముఖ్యమో ప్రతి కుటుంబానికి చాలా ప్రాముఖ్యమండి. ప్రతి దినం మనం ఎందుకు ప్రార్థనకు వస్తామంటే, నా కుటుంబం ఆశీర్వదింపబడాలి, నా బిడ్డలు ఆశీర్వదింపబడాలి, నా కలిగిన సమస్తం ఆశీర్వదింపబడాలి, కనుక నా దేవుని నేను మొరపెడతాను, నా దేవుని నేను విజ్ఞాపన చేస్తాను. ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నాను, దేవుని ఆశ్రయించు నేర్చుకుంటే ఆటోమేటిక్గా నువ్వు వర్ధిల్లుతావు. ఇక్కడ మంచిగా రాస్తున్నాడండి 7వ వచనంలో, దేవుడు అతనికి సహాయము చేసెను. ఎనిమిదో వచనంలో అతడు అధికముగా బలాఢ్యుడునందెను, అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములను వ్యాపించెను. 9వ వచనంలో దుర్గములను కట్టించి గుమ్మములను దిట్టపరిచాను. 10వ వచనంలో అతనికి విస్తారమైన పశువులుండగా అతడు అరణ్యంలో దుర్గములను కట్టించి అనేకమైన బావులను తవ్వించెను. వ్యవసాయమందు అతడు అపేక్ష గలవాడు. తర్వాత 15వ వచనంలో అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగెను కనుక అతని కీర్తి దూరంగా వ్యాపించెను. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, వర్ధిల్లడము దేవుని ఆశ్రయించినంతకాలం వర్ధిల్లుతామండి. ఎంతవరకు అయితే ప్రభా నువ్వే నాకు శరణు, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు సమస్తం అని ఆయన పాదాలు పట్టుకుని బతిమాలుతుంటామో అన్నింటిలో నువ్వు వర్ధిల్లుతావు. దేవుని విడిచిపెడితే మాత్రం ఆటోమేటిక్గా మనము ఆశీర్వాదం పోగొట్టుకుంటామని. దేవుని యొక్క ఆత్మ మన మీదకి రావడం మనకు తెలుస్తుంది, దేవుని యొక్క ఆత్మ వెళ్ళిపోవడం మనకు తెలియదండి. మనం ప్రభావంతో నింపబడ్డం మనకు తెలుస్తుంది, కానీ ఆయన ఆత్మ ఎప్పుడైతే మనం వదిలేసి వెళ్ళిపోతుందో అది మనం గమనించలేం. క్రమేణా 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 దేవునికి మనము దూరం అయిపోతుంటామండి. ప్రార్థనలో, సహవాసంలో, అన్నింటిలో కూడా దూరం అయిపోతుంటాం. ఈరోజు వాక్యం వింటున్న దేవునికి సంగమా, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లెను. ఉజ్జియా యొక్క జీవితంలో దేవుని ఆశ్రయించి దేవుని యొక్క సన్నిధిలో అనేకమైన ఆశీర్వాదం చూచాడండి. ఇస్సాకు తన జీవితంలో ఆ దేశమందున్న వారి విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడటండి. కారణం ఏమనగా అతనికి దేవుడు తోడయ్యుండని చెప్పి రాయబడిందండి. ఈ దినాన్ని భక్తుల యొక్క జీవితంలో దావీదు వర్ధిల్లాడండి. సమూయేలు ప్రవక్త అంటాడు, దావీదు కూడా వర్ధిల్లాడు. దావీదు దేవుని ఆశ్రయించాడు కాబట్టి దావీదు వర్ధిల్లాడు. యోసేపు వర్ధిల్లాడండి. దేశం కాని దేశంలో పోతీఫర్ ఇంట ఉన్నప్పుడు అతడు చేయించిన ప్రతి ఒక్క పని సఫలమవటం చూచి ఆ యోసేపు పట్ల ఒకలాంటి దయా కనికరం కలిగిందటండి. ఈ మనుషుని వల్ల నాకు వర్ధిల్లు కలుగుతుంది. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, భక్తుల యొక్క జీవితాలు చూసినప్పుడు వారి ద్వారాగా అభివృద్ధి ఎలాగా అయితే వస్తుందో మన ద్వారాగా ఇతరులు ఆశీర్వాదం. లాబాను ఏమంటే యాకోబును చూచి, నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాను.
అసలు నేను ఎలాగ బ్లెస్సింగ్ పొందుతున్నా అంటే నీ వల్ల నేను ఆశీర్వాదం పొందుతున్నానయ్యా, నీ వల్ల నేను దీవెన పొందుతున్నాను, నీ వల్ల నా కుటుంబానికి క్షేమము అని సాక్ష్యం ఇస్తున్నాడండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం వింటున్న లాబాను ఎవరంటే అన్యుడు. అన్యుడైన వాడు దేవుని యొక్క బిడ్డ అయిన యాకోబు దగ్గరికి వచ్చి అంటున్నాడు, యాకోబు నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశ్రయించాడు. ఎలాగ ఆశ్రయించాడండి? యాకోబు యొక్క ప్రార్థన జీవితం, యాకోబు యొక్క సమర్పణ. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, అతడు యెహోవాను ఆశ్రయించేంత కాలము వర్ధిల్లును. దేవుని ఆశ్రయించడం ఎలాగున్నామండి? దేవుని ఆశ్రయించడంలో మన ప్రార్థన జీవితం ఎలాగుందో, మన భక్తి జీవితం ఎలాగుందో, మన నడవడి ఎలాగుంది, మన విధానం ఎలాగుంది, అన్నీ పరీక్షించుకోవాలండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, నీ వర్ధిల్లుట ద్వారా నువ్వు దేవునికి మహిమ కలుగుతుందండి. మన వర్ధిల్లడమే దేవునికి మహిమ కలుగుతుంది. మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తుంటామో, ఆశ్రయించినంతకాలం ఆశీర్వాదాలు అనేకంగా చూస్తాం. ఈరోజు అటువంటి యొక్క గొప్ప దీవెన ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్.